మీ నెంబర్ ఎంత?
టంగుటూరు విలేజ్లో నీరటి రవి అనే వ్యక్తి తన ముగ్గురు కొడుకుల్ని ఉరివేసి తను కూడా హ్యాంగ్ చేసుకొని చనిపోయిన బ్యాడ్ ఇన్సిడెంట్ మనందరికీ తెలుసు. ఈ విషయంలో పరిశోధన చేస్తే తర్వాత అతను జిఎస్ఎన్ ఫౌండేషన్లో కొంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ గ్రామస్తుల దగ్గర నుంచి, ఫ్రెండ్స్ దగ్గర నుంచి తన ఇన్వెస్ట్మెంట్ జమ కలెక్ట్ చేసి జిఎస్ఎన్ ఫౌండేషన్ కట్టాడని, తర్వాత వాళ్ళ దగ్గర నుంచి రిటర్న్ రాకపోయే వరకు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి కొంత గొడవ జరుగుతున్న క్రమంలో కొంతమంది పత్రికా విలేకరులు, మా దగ్గర నుంచి ఉన్న ఒక హోంగార్డ్ కూడా ఇతనికి ఈ విషయాన్ని బయట పెడతాము, లేకపోతే ఈ అతను బ్లాక్మెయిల్ లాగా చేసి ఒక పరిస్థితి క్రియేట్ అయింది. దాంట్లో ఐదుగురు పత్రికా విలేకరులు ఇతన్ని దగ్గర తీసుకుని వచ్చి వాళ్ళని, వాళ్ళ బావమరిది వీళ్ళందరినీ ఒకరోజు సెటిల్మెంట్ లాగా కలిసి ఐదుగురు కలిసి 25 lakhs demand చేయడం జరిగింది. దాంట్లో లాస్ట్కి 10 lakhs ఒప్పుకొని తప్పని పరిస్థితుల్లో అతను ఆ రోజు పుస్తెల భార్య యొక్క పుస్తెల తాడు కూడా తాకట్టు పెట్టేసి వాళ్ళకి 2.5 లక్షలు ఇవ్వటం, దాని తర్వాత వెంటనే అతను ఆ నెక్స్ట్ కొద్ది రోజుల్లో పిల్లల్ని చంపేస్తాను చనిపోవటం జరిగింది. దీంట్లో అలానే మా దగ్గర ఉన్న హైదరాబాద్ సిటీ పోలీస్లో హెడ్ క్వార్టర్స్లో పనిచేసే ఒక హోంగార్డ్ నాగరాజు అనే వ్యక్తి కూడా అతని దగ్గర కొంత ఇన్వెస్ట్ చేసి ఆ ఇన్వెస్ట్ కింద అతను గతంలో కొనుక్కున్న ప్లాట్లను కూడా ఆ కాగితాలు తీసుకొని వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర మార్టిగేజ్ చేపించి 20 lakhs తీసుకొని అతనికి పూర్తిగా ఆధారాలు లేకుండా జీవనాధారం కోల్పోయేలాగా చేయటం, ఈ అన్ని ఫ్రస్ట్రేషన్తో అతను ఆ బ్యాడ్ ఇన్సిడెంట్కి పాల్పడటం, అతను చివరికి ఆత్మహత్య చేసుకోవటము, ఇదంతా కూడా ఎస్టాబ్లిష్ అయింది. ఈ కేసులో ఇప్పటి వరకు తెలిసిన దాని ప్రకారము మన శంకర్పల్లి విలేకరులు ఏబిఎన్ నుంచి శ్రీను, ఈనాడు నుంచి శ్రీనివాస్, నమస్తే Telangana నుంచి మహేష్, సాక్షి నుంచి ప్రవీణ్, తర్వాత వార్తా నుంచి శ్రీనివాస్ రెడ్డి, ఈ ఐదుగురు వ్యక్తులు ఆ రోజు వెళ్ళిన దాని మీద ఫస్ట్ నుంచి పేర్లు వచ్చాయి. వస్తే దీంట్లో ఉన్న సెన్సిటివిటీ రీత్యా వాళ్ళ సిడిఆర్స్ కావచ్చు, వాళ్ళ మొత్తం ఫొటోస్ ఐడెంటిఫికేషన్ కావచ్చు, దీంతో ఎవరిని అన్యాయంగా ఎక్కడన్నా మిస్ అవుతామా అనే లింక్ లేకుండా వీళ్ళని పూర్తిగా వెరిఫై చేస్తానికి టైం పట్టింది. తర్వాత అలానే మా హోంగార్డు పాత్ర మీద కూడా స్పష్టమైన ఆధారాలు కలెక్ట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఈరోజు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు పరారీలో ఉన్నారు. తర్వాత అసలు దీనికి మూల కారణమైన మనీ సర్క్యులేషన్ స్కీమ్లో జిఎస్ఎన్ ఫౌండేషన్ దానికోసం టీమ్స్ వర్క్ చేస్తున్నాయి. త్వరలో దానికి సంబంధించిన వ్యక్తుల్ని వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీనికి మనీ ట్రైల్ ఎట్లా పోయింది, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సి కాబట్టి దాంట్లో టైం పడుతుంది. మన గ్రామం అందరికీ ప్రజలకి చేసేది ఏంటంటే విజ్ఞప్తి, మనము ఇచ్చే డబ్బులు 45 రోజుల్లో రిటర్న్ ఇచ్చి మళ్ళీ 6 నెలల్లో నెలకి ఇంత అని చెప్పి కడుతున్నారు అని చెప్పగానే దీనికి మోసపోయి మొదట్లో అట్లానే తక్కువ అమౌంట్లో అప్పుడు ఇస్తారు. దానికి మోసపోయి చాలామంది ఇటువంటి విషవలయంలో చిక్కుకొని చనిపోయిన సంఘటనలు, లేకపోతే ఆత్మహత్యలు చేసుకునేవి, మర్డర్స్ అయ్యేవి, ఇవన్నీ చూసి కూడా మళ్ళీ మనం సైలెంట్గా తనకి స్వలాభం ఎవరికి తెలియకుండా తను ఒక్కడికే డబ్బులు వస్తాయి అనే దాంతో ప్రజలు కూడా దాని వైపు వెళ్ళకూడదు. దీంట్లో కూడా ప్రజలకి, దీంట్లో నష్టపోయిన వాళ్ళందరికీ వీలైనంత వరకు న్యాయం చేయడానికి మేము ట్రై చేస్తాము. ప్రస్తుతానికి ఈ కేసులో ఇద్దరు విలేకరులు, తర్వాత హోంగార్డ్ నాగరాజుని ఈరోజు కోర్టు ముందు హాజరు.